హాయ్ అండి, welcome to Manga's Kitchen. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో సింపుల్గా టేస్టీగా మీకు చూపించబోతున్నాను. ముందుగా అయితే మనం ఎగ్స్ని ఉడకపెట్టుకోవాలండి. నేనైతే 6 ఎగ్స్ వరకు తీసుకున్నాను. మీకు ఎన్ని పడతాయో చూసుకొని మీరు అన్నీ ఉడకబెట్టుకోవచ్చు. దాంట్లో కొద్దిగా హాఫ్ స్పూన్ దాకా ఆయిల్, అలాగే హాఫ్ స్పూన్ దాకా ఉప్పు యాడ్ చేసుకోవాలి ఉడకబెట్టేటప్పుడు ఎగ్స్. అలాగే ఇంకో కుక్కర్ తీసుకొని దాంట్లో వాటర్ బాయిల్ చేసుకోవాలి. దాంట్లో మసాలా దినుసులు అన్నీ యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కూడా వేసుకోవాలి హాఫ్ స్పూన్ దాకా. సాల్ట్ అయితే 3 స్పూన్స్ దాకా వేసుకోవాలి. అవి ఒక బాయిల్కి వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇటు పక్కన ఇంకో కడాయి తీసుకోవాలండి, ఒక వెడల్పాటి కడాయి. ఇందులో అయితే మన బిర్యానీకి బాగా మందమైన కడాయి తీసుకుంటే చక్కగా మనకి మాడిపోకుండా వచ్చేస్తుంది. ఇందులో హాఫ్ స్పూన్ దాకా సాజీరా వేసుకోవాలి. ఆయిల్ సరిపడినంత వేసుకోవాలి. అలాగే ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో ఒక 3 పచ్చిమిర్చీలు వేసుకోవాలి. మీరు స్పైసీగా ఎక్కువగా ఇష్టపడితే కొద్దిగా ఎక్కువనే పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కసారి మనం వాటర్ మరిగిన తర్వాత రైస్ని అయితే వేసేసుకోవాలండి. రైస్ అయితే 70% వరకు కుక్ అవ్వాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని స్ట్రెయిన్ చేసుకొని దీనిపైన అయితే మూత పెట్టేసుకోవాలండి, లేకపోతే డ్రైగా అయిపోతుంది. ఇందులో హాఫ్ స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 3 స్పూన్స్ దాకా కారం అయితే వేసుకోవాలి. అలాగే ఒక 3 స్పూన్స్ దాకా సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక 1.5 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా మనం బిర్యానీలోకి అయితే అది ఫ్రెష్గా వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. ఇంకా 2 స్పూన్స్ దాకా ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి మసాలా అంతా కూడా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకోవాలి.
ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇందులో హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 3 స్పూన్స్ దాకా పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. మనకి పెరుగు, ఆనియన్స్ ఇవంతా కూడా మసాలాలన్నీ కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి ఆయిల్లో. ఇందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఒకసారి అంతా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి చిక్కటి గ్రేవీతో అయితే రావాలండి. మనం పెరుగు యాడ్ చేసుకున్నాం కదా, మనకి చిక్కటి గ్రేవీ అయితే వచ్చేస్తుంది. అలాగే ఒక 2 మీడియం సైజ్ టమాటోస్ని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది మనకి పేస్ట్ కన్నా కూడా టమాటోస్ అయితే చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటే చాలా బాగా టేస్టీగా వస్తుందండి. కొద్దిగా హాఫ్ గ్లాస్ కన్నా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంకొక పక్కన చిన్న ప్యాన్ తీసుకొని దాన్ని హీట్ చేసుకొని దీంట్లో కారం, పసుపు, ఉప్పు వేసుకోవాలి. ఇవి ఎగ్స్ ఫ్రై చేసుకుంటే ఒక 10 మినిట్స్ వరకు ఈ ప్యాన్లో బాగా టేస్టీగా ఉంటుందండి. మన బిర్యానీలోకి ఇలా చేసుకుంటే చక్కగా ఉంటుంది. ఇందులో హాఫ్ స్పూన్ దాకా జీరా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇవి ఒక 10 మినిట్స్ ఇందులో ఫ్రై అవుతే సరిపోతుందండి. మనం ప్లేట్లోకి తీసేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీంట్లోకి ఎగ్స్ని యాడ్ చేసుకుందాం. ఈ ఆనియన్స్లో, ఈ టమాటోస్తో ఇవన్నీ ఎగ్స్ కూడా కొద్దిగా ఫ్రై అవుతే చాలా బాగుంటుందండి. దీని మసాలాలన్నీ పట్టేసుకుని కొంచెం ఆయిల్లో కుక్ అవుతే సరిపోతుంది. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు మనం ఉంచుకోవాలండి. గ్రేవీని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఎగ్స్తో పాటుగా గ్రేవీని అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకొని పెట్టేసుకోవాలి.
ఇది ఎలా యాడ్ చేసుకోవాలో బిర్యానీలోకి మీకు చూపిస్తాను. చూసారు కదండి, ఇక్కడ చిక్కటి గ్రేవీ అయితే మనకి బిర్యానీలోకి రెడీ అయిపోయింది. ఇందులో కడాయిలోనే కొద్దిగా అడుగున కొద్దిగా ఇలా ఉంచుకోవాలండి బిర్యానీకి. ఇప్పుడు దీంట్లో మనం రైస్ని యాడ్ చేసుకుందాం. ముందుగా మనం ఉడకపెట్టుకున్న రైస్ని, బాస్మతి రైస్ని 1 కేజీ దాకా తీసుకున్నానండి నేను బాస్మతి రైస్ని. ఎప్పుడైనా కూడా మనకి బిర్యానీకి బాస్మతి రైస్ చాలా బాగుంటుంది. ఇలా ఫస్ట్ లేయర్ని అయితే వేసుకోవాలి. అంతా కూడా ఎడ్జెస్ కూడా అంతా కవర్ అయ్యేటట్టుగా ఫస్ట్ లేయర్ని వేసేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకుని పెట్టుకున్న పుదీనా, కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నేను బ్రౌన్ ఆనియన్స్ కూడా మీకు వీడియో చేసి ఇంతకుముందు చూపించానండి. అదేవిధంగా ఇలా బ్రౌన్ ఆనియన్స్ని ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం పాలల్లో కుంకుమ పువ్వు నానబెట్టుకున్న వాటర్ని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అలాగే అన్ని లేయర్స్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. దీనిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కర్రీని వేసుకోవాలి. ఆల్ ఓవర్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి అంతా కూడా. మళ్ళీ దీనిపైన సెకండ్ లేయర్ని వేసుకోవాలి. అలాగే అన్ని లేయర్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత లాస్ట్లో కూడా మనం పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి.
బ్రౌన్ ఆనియన్స్ కూడా అలాగే వేసుకోవాలి. దీనిపైన కొద్దిగా నెయ్యినైతే వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ దాకా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎగ్స్ని కూడా వేసేసుకోవాలి. అన్ని ఎగ్స్ని ఇలా చూపించిన విధంగా వేసుకోవాలి. మిగిలిన గ్రేవీ కూడా దీనిపైన వేసేసుకోవాలి అంతా కూడా. ఇలా అంతా వేసుకున్న తర్వాత మనం లిడ్ పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలండి. లిడ్ని టైట్గా పెట్టేసుకోవాలి. మనకు అప్పుడే దమ్ అనేది వస్తుంది. 15 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. మన ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూసేయచ్చు మీరు. మనం హోటల్ స్టైల్లో ఎగ్ బిర్యానీ ఇంట్లోనే ఈజీగా, టేస్టీగా, డెలిషియస్గా చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. దీంట్లోకి రైతానైతే నేను చేసుకున్నానండి. రైతా కూడా నేను ఇంతకుముందు వీడియోలో చూపించేశాను. దీనికి ఏం లేదండి, ఒక 2-3 స్పూన్స్ వరకు పెరుగుని తీసుకొని అలాగే ఆనియన్స్ వేసుకోవాలి తగినన్ని, అలాగే టమాటో వేసుకోవాలి తగినంత, కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. అంతే అండి రైతా. సాల్ట్ కూడా కొద్దిగా వేసుకోవాలి, మనం ఆల్రెడీ రైస్లో ఉంటుంది కాబట్టి. ఇలా ఎగ్ బిర్యానీ రైతాతో టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. ఎగ్ బిర్యానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ అండి.